హాయ్ అండి, CM కిచెన్కి స్వాగతం. మీరందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ బీరకాయ ఫ్రై అండి. చాలా బాగుంటుంది, ఈజీగా సింపుల్గా ఎవరైనా చేసేయొచ్చండి. బ్యాచిలర్స్ అలాగే వంట రాని వాళ్ళు కూడా ఇది చూసారంటే ఖచ్చితంగా చేసేస్తారండి. అంత బాగుంటుంది, అంత ఈజీ కూడా. ముందుగా నేను బీరకాయలని అరకిలో తీసుకున్నానండి. బీరకాయల్ని నీట్గా వాష్ చేసి పొట్టంతా తీసేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను. చూసారు కదా, మీరు ఈ ముక్కల్ని కూడా వాష్ చేసుకోవచ్చు, కానీ కర్రీలో వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది. తర్వాత స్టవ్ పై కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే పెద్ద సైజులో ఉండే 2 ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకున్నాను. చూసారు కదా, అవి కూడా పొడవుగానే కట్ చేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి, 5-6 వెల్లుల్లి, ఒక ఎండుమిర్చి, వీటన్నింటిని వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం పచ్చిగా ఉంటే కర్రీలో మరి కాస్త ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుందండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. పోపు అంతా కర్రీలో కలిసేటట్టు కలుపుకున్న తర్వాత చిటికెడ పసుపు, అలాగే మీ రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలండి గ్యాసు, మర్చిపోకండి. తొందరగా వాటర్ ఇమిరిపోయి బీరకాయ ఉడకదు. ఇలా సిమ్లో పెట్టుకున్నాక చూసారు కదా, మరొకసారి మూత తీస్తే చూసేటప్పటికే వాటర్ అంతా రిలీజ్ అయ్యి బీరకాయలో ఎంత వాటర్ వచ్చింది కదండి. ఈ వాటర్తోనే కర్రీ అంతా ఫ్రై అయిపోతుంది. కానీ సిమ్లోనే గ్యాస్ పెట్టుకోవాలండి, మర్చిపోకండి. ఇలా మరోసారి కలుపుకున్నాక మరి మూత పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే కొంచెం వాటర్ తగ్గుతుందండి. ఇలా తగ్గేటప్పుడు మీ రుచికి తగినంత కారాన్ని అలాగే గరం మసాలా కూడా వేసుకోండి. మీకు ఇష్టమైతే కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. మీకు కారం వేయడం ఇష్టం లేదు అంటే ఎండుమిర్చి, పచ్చిమిర్చి మీ కారానికి తగినట్టుగా వేసుకోవచ్చు. ఇలా మరొకసారి కలుపుకొని అందులో ఉండే వాటర్ అంతా ఆవిరైపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ ఇలా బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బీరకాయ ఫ్రై రెడీ అవుతుందండి. ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసేయండి. చూసారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.